కోటప్పకొండ తిరణాల 40-50 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం జరిగినంత ఘోర వైఫల్యం ఎప్పుడూ జరగలేదనేదే భావిస్తున్నాం. అధికారుల్లో సమన్వయం లేకపోవటం, కొత్తగా వచ్చిన కొంతమంది అధికారులు కొత్త కొత్త ప్రయోగాలు చేయటం, శాసనసభ్యులు గారు ఆయన ఎవరు సలహాలు సూచనలు తీసుకోకపోవటం, ఒకరికొకరికి కోఆర్డినేషన్ లేకపోవటం, పూర్తిగా భక్తులందరూ కొండకొచ్చిన భక్తులందరికీ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు గురి కావటం. మొట్టమొదటిది బస్ స్టాండ్ ఎక్కడో 1 కిలోమీటర్ అవతల ఏర్పాటు చేయటం. దీనివలన నర్సరావుపేట నుంచి వెళ్ళే బస్సులన్నీ కూడా ఆ బస్ స్టాండ్లో పెట్టడం, అక్కడి నుంచి పెద్ద వయసు ఉన్నోళ్ళు, ముసలివాళ్ళు, ఆడవాళ్ళు, పిల్లలు కిలోమీటర్ దాకా నడిచి కొండకు పోయే బస్సులు ఎక్కడం. అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మీరు ఆ బస్ స్టాండ్ నుంచే కొండపైకి ఎందుకు బస్సులు నడపలేదనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. బస్ 80,000 మందిని మీరు నడిపించే కార్యక్రమం చేయటం చాలా దారుణమైన అంశం. రెండో విషయం మెట్ల మార్గం. ఆఖరికి ఒక పాప ఊపిరాడక అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళి తిరిగి రికవర్ అయిందనుకో, అన్కాన్షియస్ స్టేట్కి వెళ్ళే పరిస్థితికి మెట్ల మార్గంలో. కనీసం మెట్ల మార్గంలో భక్తులు ఇంతమంది వస్తారని చెప్పి కనీసం మంచినీళ్ళు వస్తువులు ఏర్పాటు చేసి వాళ్ళని ఎవరైనా దగ్గరుండి వెళ్ళే కార్యక్రమం చేయకపోవటం చాలా దారుణమైన అంశం. ఆ మెట్ల ఘాట్ రోడ్ ఎప్పుడైతే 3 గంటలు సాయంత్రం పూట ట్రాఫిక్ జామ్ అయిందో ఆ జనాలందరినీ కూడా మెట్ల మార్గంలో వెళ్ళే కార్యక్రమానికి డైవర్షన్ చేశారు. చివరికి మెట్ల మార్గంలో విపరీతంగా ఒత్తిడి, తాకిడి, వస్తువులు లేక ఇబ్బంది పడే కార్యక్రమం. నాకు తెలిసి 50-60 సంవత్సరాలు 60 సంవత్సరాల కాలంలో రంగులు రావటం లేకుండా, అక్కడున్న స్టాల్సు ఇవన్నీ లేకుండా జరగటం ఇదే మొదటిసారి. అసలు ఎమ్మెల్యే గారికి ఏం పని? ప్రైవేట్ స్థలాలు అవి. ఎమ్మెల్యే అనుచరులకి ఏం పని? ఈరోజు నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈయనకి ఏం పని? అక్కడికి వెళ్ళి ఆ స్థలాలు వాళ్ళు ఏదో ఇచ్చుకుంటూ ఉంటారు, వాళ్ళు అద్దెకి లీజుకి ఇచ్చుకుంటూ ఉంటారు. వాళ్ళకు వచ్చే ఆదాయం సంవత్సరం పొడుగు అక్కడ పంటలు పండవు కాబట్టి వాళ్ళకేదో ఆ కౌలు మేరకి వాళ్ళకేదో డబ్బులు వచ్చే కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు ఓపెన్గా మాట్లాడారు, ఈవెన్ అన్ని ఛానల్స్లో కూడా ఇవ్వటం జరిగింది. అసలు ఇతనికి ఏం పని? ఎమ్మెల్యే అనుచరుడికి ఏం పని? అనుచరులకి ఏం పని? అక్కడికి వెళ్ళి డబ్బులు కలెక్ట్ చేయాల్సిన అవసరం ఏంది?
ఆఖరికి చిన్న చిన్న వ్యాపారస్తులు, ఏది చిన్న చిన్న బండ్లు పెట్టుకొని తిరణాలకి కొంచెం డబ్బులు చేసుకునే వాళ్ళ దగ్గర కూడా ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయల నుంచి 2000 కలెక్ట్ చేశారు. ఎవరో పంచాయతీ కాదు, ఈ so called TDP secondary leaders, second grade leaders ఉన్నారు కదా, వాళ్ళ యొక్క నాయకులు. ఈ డబ్బుల కలెక్షన్ కూడా మళ్ళీ 2-3 గ్రూపులు, ఒక గ్రూపుని మించి ఇంకొక గ్రూపు, ఈ విధంగా చిన్న చిన్న స్టాల్స్ దగ్గర కూడా ఈరోజు దందాగిరి, డబ్బులు వసూళ్ళు. అట్లానే మద్యం విక్రయాలు బ్రహ్మాండంగా ఏరులై పారే కార్యక్రమం తిరునాళ్ళలో. ఆఖరికి హోంగార్డు కూడా రెడ్ హ్యాండెడ్గా వీడియోల ద్వారా పట్టుబట్టడం, ఓపెన్గా స్టాల్స్ వేసి అమ్మే కార్యక్రమం చేయటం. అసలు ఎంత ధైర్యం ఉంటే తిరునాళ్ళలో ఓపెన్గా స్టాల్ వేసి మీరు మందు పెట్టి ఈరోజు ఈ రేటు ఈ రేటు అని బ్రాండ్లు పెట్టి అమ్ముతున్నారంటే మరి ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వం బ్రహ్మాండంగా మద్యం సప్లై చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇక కోటప్పకొండ పవిత్రమైన స్థలంలో కూడా అమ్మండి, మీరు మీ ఇష్టం, మాకు రాబడే కావాలి, ఎక్కడ ఏమిటి అనేది చూసుకోకుండా ఈ ప్రభుత్వం చేస్తున్న అమ్మకాలు చూస్తుంటే ప్రజలు అసహించుకుంటున్నారు. ఎస్పీ గారిని విజ్ఞప్తి చేసే మీ ద్వారా విచారణ చేపట్టాలి, ఖచ్చితంగా దీని వెనక ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాను. కోటప్పకొండ పవిత్ర స్థలంలో, పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈరోజు ఇంత విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు చేస్తున్నారంటే వీళ్ళకి భయం లేదు, ప్రభుత్వం అండుంది అనేది వాస్తవం. అట్లానే ఒకవైపు పోలీసులంతా తిరణాల్లో ఉంటే మరొక వైపు రొంపిచెర్ల మండలం విప్పర్ల గ్రామం క్యాసినో ఎలా ఉంటుందో చూపిస్తున్నారు ఈరోజు గ్రామాల్లో కూడా. నర్సరావుపేటలో క్యాసినో ఎలా ఉంటుందో చూపిస్తున్నాడు అరవింద్ బాబు గారు. అరవింద్ బాబు గారు ఎస్, ఆయన అనుచరులు క్లియర్గా వాళ్ళ పేర్లు కూడా వీడియోలో చెప్తా ఉన్నారు ఎవరెవరు ఉన్నారు. ఈ మధ్య బర్త్డే సెలబ్రేట్ చేశాడు ఒక తెలుగుదేశం యువక నాయకుడు. ఆ యువ నాయకుడు, అక్కడ గ్రామంలో ఉన్న నాయకులు, మరి ఈ కోటప్పకొండ స్థలంలో ఎవరైతే ఈ డబ్బులు వసూలు చేశాడో ఈ నాయకుడు, వీళ్ళందరూ నలుగురు ఐదుగురు హైదరాబాద్ నుంచే దాదాపు 300 కార్లు, ఇక దాంట్లో మద్యము, జిగ్గాట, పేకాట, కోడి పందాలు, ఇక క్యాసినో ఎలా ఉంటుందో అవి కూడా చూపించే కార్యక్రమం. దాదాపు 5 కోట్ల నుంచి 6 కోట్ల రూపాయల చేతులు మారాయి. ఎమ్మెల్యేకి 50% వాటా, ఎమ్మెల్యే అనుచరులు, స్వయంగా అనుచరులు ఈరోజు ఈ యొక్క క్యాసినోని ఈరోజు నడిపించారు నర్సరావుపేటలో. ఎక్కడో గుడివాడలో నడిచారు, లేకపోతే ఆయన ఎక్కడ విజయవాడ గన్నవరంలో నడిపించాడు అని చెప్తా ఉన్నారే. ఈరోజు నర్సరావుపేటకు ఒక కొత్త కల్చర్ తీసుకొస్తున్నాడు అరవింద్ బాబు గారు. ఈ కల్చరు మొన్న సంక్రాంతికి ఒక 3-4 గ్రామాల్లో వేశారు. ఇప్పుడు ఏకంగా శివరాత్రికి, ఇంకా ఈసారి ఉగాదికి కూడా పెడతారు. ఉగాదికి, దసరాకి, ఏ పండగ వచ్చినా ఇక ఇక్కడ ఒక క్యాసినో రన్ చేయడానికి ఇక మనం గోదావరి జిల్లాలకు వెళ్ళనక్కర్లేదు. ఇక్కడ నర్సరావుపేట నియోజకవర్గంలో ప్రత్యేకంగా ఈయన అనుభవశాలి. ఈరోజు ఇందులో మాత్రం బ్రహ్మాండమైన అనుభవంతో ఏర్పాటు చేశాడు. కోటప్పకొండ తిరునాళ్ళకు మాత్రం అనుభవం కాదు, దీనికి మాత్రం మంచి అనుభవంతో, మంచి టాలెంట్తో, మంచి అనుచరులు మంచిగా ఏర్పాటు చేసుకొని బ్రహ్మాండంగా నడిపించాడు. అసలు నేను అడుగుతా ఉన్నాను, 2 సంవత్సరాలు దాటింది ఈ ప్రభుత్వం వచ్చి, ఇంతవరకే కోటప్పకొండ దేవస్థానానికి కమిటీ ఎందుకు ఏర్పాటు చేయలేదు? ఏ ఎమ్మెల్యే గారు, మీరు చిన్న చిన్న గుళ్ళకు కూడా వేశారు కదా, గంగమ్మ తల్లి గుడికి, శివాలయం, పాతూరు శివాలయానికి, కోటప్పకొండ దేవస్థానానికి 2 సంవత్సరాలు మీ సరే 2024 ఎలక్షన్ అయిపోయింది, 25, 26, 2 సంవత్సరాలు 2 పండగలు అయిపోయినాయి. ఇంతవరకు కమిటీని ఎందుకు ఏర్పాటు చేయలేదని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం. ఇక నిధుల గురించి, ఎస్, సంవత్సరానికి ఈ సంవత్సరం 1,95,00,000, సంతోషం, నిధులు అధికంగా వచ్చాయి, అది ఎవరికైనా సంతోషం. కానీ ఏం చేస్తున్నారు మీరు? లాస్ట్ ఇయర్ కూడా 1,77,00,000 వచ్చినాయి. ఒక్క బాత్రూములు తప్పితే మీరేమైనా పని చేశారా ఈ 2 సంవత్సరాల కాలంలో కోటప్పకొండ మీద? అక్కడ కాంట్రాక్టరు, ఈవో అంతా ఒకటే, కాంట్రాక్టరే ఈవో, ఈవో ఏ కాంట్రాక్టరు, ఏ చిన్న చిన్న పనులు జరిగినా లక్షల్లో చేతులు మార్చుకునే కార్యక్రమం, ఎమ్మెల్యే గారికి వాటా పంపించే కార్యక్రమం తప్పితే ఏదైనా దేవస్థానం అభివృద్ధి చేశారా? ప్రసాదం ఇస్తాం, లడ్డు ప్రసాదం అందరికీ, భక్తులందరికీ, దర్శనం చేసుకున్న భక్తులందరికీ ప్రసాదం ఇస్తామని ముందే ప్రకటన చేశారు. ఎంతమందికి ఇచ్చారు? 3 గంటల ఉదయం 11 గంటల కల్లా ప్రసాదాన్ని క్లోజ్ చేశారు. 1,25,000 లడ్డూలు తయారు చేసిన మాట వాస్తవం కాదా? 11 గంటల లోపు కనీసం ఒక 30,000 మంది దర్శనం చేసుకుని ఉంటారు, అంతవరకే ఇచ్చారు. మిగిలినవి ఏం చేశారు? వీటిని కూడా పక్కదారి పట్టించే కార్యక్రమం చేశారు. ఇక అన్నిటికన్నా ఘోరం, వైఎస్ఆర్సీపీ ప్రభ దగ్గర జనాలు ఉండకూడదు, లైటింగ్ వేయకూడదు. ఇదేమి దారుణం అండి. గోనెపూడి ఒక్క ప్రభ ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఒక్క ప్రభ ఉంటే అభిమానులందరూ అక్కడికే వస్తారు. అంటే ఇంక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉండకూడదు, వాళ్ళ ప్రభలు ఉండకూడదు ఆ తిరునాళ్ళలో? ఇదేం అన్యాయం? కరెంటు తీసేపిస్తాడు పోలీసులు. రూరల్ ఎస్ఐ గుర్తుపెట్టుకోండి, రూరల్ ఎస్ఐ ఖచ్చితంగా ఈ యొక్క ప్రభలో జనాలను లాఠీ చార్జ్ చేసే పూర్తి బాధ్యత ఇతందే. ఇతను మాత్రం మేము ఓపెన్గా చెప్తున్నా, ఇతను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇది సరైన పద్ధతి కాదు. మిగిలిన గ్రామాల నుంచి ప్రభలు తీసుకొచ్చే వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు మీరు కూడా తప్పకుండా భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. మీరందరూ కూడా అప్పుడు మీరందరూ బాధపడినా ఎటువంటి చర్యలకైనా ఖచ్చితంగా దీనికి చర్యలు చూపిస్తాం, చేపిస్తాం. రూరల్ ఎస్ఐ గారు, మీరు చేస్తున్న కార్యక్రమం ఈరోజు ఈ యొక్క తిరణాలకి విరుద్ధంగా, సాంప్రదాయానికి విరుద్ధంగా చేశారు. మీ మీద ఖచ్చితంగా డిజిటల్ బుక్లో ఎంటర్ చేస్తాం, చర్యలు తీసుకుంటాం. దీనిలో మొహమాటం ఏమీ లేదు. అట్లానే పూర్తిగా ఈరోజు అధికారుల మధ్యలో సమన్వయం లేదు, అధికార యంత్రాంగం పూర్తిగా విఫలమైంది. కొత్తగా వచ్చిన అధికారులకి డైరెక్షన్ ఇచ్చుకునే ప్రజాప్రతినిధి దీనిలో పట్టించుకునే లేదు. ఆయన చీపురు పట్టుకొని ఊడితే తిరణాలు అయిపోయింది అనుకుంటున్నాడు. ఇదే చెప్పాం మేము, ఈ తిరణాలకు ముందు కూడా చెప్పాం మేము. కానీ మీరు ఎటువంటి చర్యలు తీసుకోనందున పూర్తిగా ప్రజాప్రతినిధి వైఫల్యం, అధికారులకి ప్రజాప్రతినిధుల మధ్య ఎక్కడా కూడా అవగాహన లేదు, కోఆర్డినేషన్ లేదు. అందువల్లనే ఈరోజు కోటప్పకొండ వచ్చిన భక్తులందరూ కూడా ఇబ్బంది పడటం. అట్లానే అక్రమ సంపాదన, ఈరోజు ఒక పక్క కోటప్పకొండ తిరునాళ్ళలో మందంపించే కార్యక్రమం చేయటం, అక్కడ స్థలాలు వాళ్ళ అనుచరులకు దోచిపెట్టడం, అక్కడికి వచ్చిన చిన్న చిన్న బండ్లు వాళ్ళ దగ్గర కూడా మామూళ్ళు వసూలు చేయటం, అట్లానే ఇక్కడ పోలీసులు అందరూ బిజీగా ఉంటే విప్పర్ల గ్రామంలో ఒక కెసినో నడపటం, క్యాసినో నడిపించి దాని మీద ఒక 5-6 కోట్లు దోచుకునే కార్యక్రమం చేయడం. ఇది అరవింద్ బాబు గారు ఎక్కడ కనపడితే అక్కడ సంపాదనే సంపాదన, ఈ సంపాదన లేకపోతే నేను బతకలేను, ఈ సంపాదన లేకపోతే నేను ఉండలేను అని చెప్పి ఈరోజు ఈ కోటప్పకొండ తిరునాళ్ళంతా కూడా అవినీతిమయంతో, అక్రమాలతో, దందాలతో నడిచిందనేది వాస్తవం కాదా? దీనికి పూర్తిగా ప్రజాప్రతినిధులు బాధ్యత, ఆయన బాధ్యత వహించాలి. అధికారుల వైఫల్యం ఉంది.